మీరు చేసేటప్పుడు how was it?
చాలా మంచి క్యారెక్టర్ అండి. I think I'm very lucky as a heroine. Anil సార్కి thanks చెప్పాలి ముందుగా, Uh, ఎంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు ఒక కమర్షియల్ ఫిల్మ్లో, because it's very difficult for a heroine to know to get such a role in a commercial film. So thanks to him. And నాలో ఒక మంచి కామెడియన్ ని బయటికి తీసుకొచ్చారు. సో కామెడీ టైమింగ్ చాలా వర్కౌట్ అయింది. Thanks to him.
Actually ఈ సినిమా చూసిన వాళ్ళందరూ విజయశాంతి గారు విజయశాంతి గారు లాగే అనపడుతున్నారు.
అయ్యో,
సో మీరు విజయశాంతి గారి సినిమాలు చూసారా అసలు?
నేను చూసాను, యాక్చువల్లీ వీడియోస్లో చూసాను, body language and everything. She like my inspiration, but no comparison.
okay Baba bye, ఏమన్నా చెప్పారా అసలు? అంటే హిందీ హీరోయిన్లు వచ్చి తెలుగు మాట్లాడుతుంటే ఎంత బాగుంటుందో, మన హీరోయిన్స్ని పొగుడుతుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. సో మీ కానిస్టేబుల్ కాస్త
మేడం బాగున్నారా?
చాలా బాగున్నానండి.
సరే మేడం.
అసలు మీరు అలా ఎలా చేసేస్తారండి అసలు?
అంటే అర్థం కాలేదండి.
అంటే అనిల్ గారు మీకు నూరు పోసారా?
ఏ నూరి పోసుడు అలాంటి పెద్ద పెద్ద మాటలు ఎందుకు లేకండి. మామూలుగా ముందుగా Dil Raju గారికి thanks చెప్పాలి. As usual apt character and prompt payment, thank you. So ఆ తర్వాత మా శిరీష్ గారు, అన్న చాలా thanks అన్న, చాలా సాయం చేసావు. ఆల్రెడీ భల్లాలదేవ ఉన్నప్పుడు బాహుబలిని కూడా అడాప్ట్ చేసుకున్నట్టు ఈ సినిమాతో నన్ను కూడా అడాప్ట్ చేసుకున్నానని అనుకుంటున్నాను. మరి
ఆ షార్ట్ కావాలి, సేమ్ షార్ట్. ఓకే, ఇప్పుడు బాహుబలి చేస్తాం మన ముందు. సో మేమైతే థియేటర్లో బాగా ఎంజాయ్ చేసాం. యాక్చువల్లీ అసలు బాహుబలిని ఇలా కూడా స్పూఫ్ చేస్తారని మేము అనుకోలేదు. But you guys did fantastic job. And మళ్ళీ ఒకసారి యాక్షన్ చెప్పండి మీరు.
అంటే కంఫర్టబుల్ కాదేమో ఆమెకు కాదు నాకు.
చేయి పెట్టండి, చేయి పెట్టండి. బాబా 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 బాబా,
కానీ ఇలా రాశి ఖన్నాతో చేయి పెట్టుకోవాలంటే రాశి ఉండాలండి నిజంగా.
మీ రాశి బాగుందండి, ఏ రాసో తెలియదు కానీ చాలా బాగుంది. రాశితో కలిసి మీరు చేశారు కాబట్టి.
కానీ నిజంగా స్టార్టింగ్లో అనుకున్నానండి, సత్యంరాజ్ గారి క్యారెక్టర్ మీద నాకు కొంచెం లైట్గా కుళ్ళు ఉండింది. ధరమ్ తేజ్ గారితో ట్రావెల్ భలే పంచులు టైమింగ్ ఉంటాయి, నాకేమో హీరోయిన్ పక్కన పడేశారు, వీళ్ళకేమో సరిగ్గా తెలుగు రాదు, ఆ జీవితం అంతా సగం జీవితం అంతా వీళ్ళకి అర్థం చేయించుకుంటే అయిపోతుంది. వాళ్ళకి మన టైమింగ్కి టైం ఉండదు. వాళ్ళకు ఓ క్యా బోలా ఏ క్యా బోలా नहीं आपके बारे में नहीं ऐसा सोचा तो बाद में బోల్తే మళ్ళీ అంటారండి, అతను ఎవరు, ఆ ప్రొడ్యూసర్, పెద్ద ప్రొడ్యూసరా డైరెక్టరా, ఇవన్నీ ఉంటాయి. ఇన్ఫర్మేషన్ ఇచ్చుడికే లైఫ్ అయిపోద్ది. కానీ ఫర్ చేంజ్ అండి నిజంగా, అంటే ఒక కోట శ్రీనివాసరావు గారి గురించి బాబు మోహన్ గారు ఎలా అనుకున్నారో ఈ సినిమాలో ఆమె గురించి నేను అలా అనుకున్నాను.
ఇక్కడ అన్నీ తెలుసు.
Super timing, mind blowing sense of humour, చాలా ఎంజాయ్ చేశానండి.
అంటే ఇప్పటిదాకా Rashi Khanna చేసిన క్యారెక్టర్స్ అన్నీ కూడా చాలా ముద్దుగా, హోమ్లీగా, అంటే you know girl next door లాగా అనిపించింది. కానీ ఈ సినిమాలో కామెడీ టైమింగ్ మామూలుగా లేదు అసలు.
Girl on the penthouse type ఇదంటే literally mind blowing timing and superb అండి. చాలా ఫ్యాన్ అయిపోయా.
కాదు, రాశి ఏమైనా బ్రైబ్ చేశారా? Did you bribe him ఏమైనా?
Rashi Khanna గారు బ్రైబ్ చేయాలండి మీరు, మరి ఒక నవ్విస్తే సరిపోదు మాకు.
No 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 no.
అదిగో చూడండి పడి ఉంటారు అక్కడ,
మీరు అనవసరంగా కొంపలు కొలుస్తున్నారు నిలబడి.
But anyways, లాస్ట్ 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 ఒకటి వెళ్ళిపోతా. మా తేజ్ భయ్య గురించి చెప్పాలి. Congrats for the hattrick hit with Dil Raju గారి బ్యానర్. అండ్ సేమ్ జిమ్ అండి మేము. అంటే మరి అంటే నన్ను చూసి అది లఫోట్ జిమ్ అనుకోకండి, మంచి జిమ్మే. ఆయన రెగ్యులర్గా వెళ్తారు, నేను అప్పుడప్పుడు ఆ, అప్పుడప్పుడు స్నానం చేయడానికి వెళ్తాను.
అండ్
మా ఏరియాలో నీళ్ళు లేవు.
మీరు చాలామంది జిమ్ వాళ్ళని పోషిస్తున్నారు అండ్ వాటర్ కూడా మీ వల్లే సేవ్ అవుతుంది అని బయట టాక్ నడుస్తుంది యాక్చువల్లీ, జనరల్ టాక్.
అవును, అవునండి, అవును, అదే అవునండి,
సో మరి బల్లం శ్రీదేవితో మరి ఒక పాట పాడిద్దామా?
అవునండి, చాలా బాగా పాడుతుంది యాక్చువల్లీ.
మన ఇద్దరం డాన్స్ చేద్దాం.
వస్తారండి, thank you.
లేదు లేదు, మా ప్రొడ్యూసర్ గారు మీకు దీనికి కూడా డబ్బులు ఇచ్చారు, ఇవాళ ఈవెంట్కి కూడా డబ్బులు ఇచ్చారు కదా. Okay,
Alone, I have to sing.
మేము కోరస్ అండి.
Okay.